ఫ్రెండ్స్, ఈరోజు అడవి తల్లిని వెతుక్కుంటూ వచ్చాను. అడవి వల్ల మానవుడికి చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ దొరికే ప్రతి ఫలానికి కూడా మనము డబ్బు కట్టాల్సిన అవసరం లేదు. అడవిలో అడవి తల్లి ప్రతి ఫలాన్ని కూడా మనకు ఫ్రీగా అందిస్తుంది. చాలా బలమైన ఆహారము, రుచికరమైన పండ్లు. ఇవి కొన్ని పండ్లు బయట ఎక్కడ మార్కెట్లో కూడా మనకు దొరకవు. ఖచ్చితంగా అడవికి రావాల్సిందే. ప్రతి సీజన్లో కూడా వర్షాలు సమృద్ధిగా పడితే చక్కగా మనకు పండ్లు దొరుకుతాయి ఫ్రెండ్స్. అందుబాటులో ఉన్న మనము ప్రతి సంవత్సరము ఏ ఏ ఋతువులో ఆ పండ్లు దొరుకుతాయో వాటిని మనము తీసుకుంటుండాలి ఫ్రెండ్స్. ఆరోగ్యానికి మంచిది, తిన్నట్టు ఉంటుంది, ఆ టేస్ట్ చూసినట్టు ఉంటుంది. ఒక్కసారి అడవికి వచ్చి అడవి తల్లికి వందనం చెప్పి, అంటే కృతజ్ఞత, నాకు ఈ పండ్లను ఇచ్చావమ్మా, నేను నీకు ఈ కృతజ్ఞత తెలుపుతున్నాను అని మనం ఒకసారి అడవి తల్లికి కృతజ్ఞత చెప్పుకున్నట్టు, స్వచ్ఛమైన ఆహ్లాదకరమైనటువంటి ఆ గాలిని మనం ఆస్వాదిస్తూ వివిధ రకాలైన చెట్లు అందించే ఆక్సిజను మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ ఈ చెట్లు మనకు ఎక్కడా లభించవు ఫ్రెండ్స్, ఒక్క అడవిలోనే. నేనైతే అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, రోజు రావడం లేదు, అప్పుడప్పుడైనా రావాలి. ఇంకా డైలీ కూడా వస్తాను ఫ్రెండ్స్ వీడియోల కోసము. చూద్దాం, అడవిని చూపిస్తూ ఉంటాను, నాలుగు పక్కల అడవులు, ఏ ఏ పండ్లు తగిలితే ఆ పండ్లు చూపిస్తాము, పక్షుల అరుపులు, ఇవన్నీ కూడా ఆహ్లాదకరంగా ఉంటాయి. సరే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం పద. ఏమైనా పండు కానీ వస్తే చూద్దాం. చూసుకుంటూ పోదాం. ఎండ అయినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పండ్లు ఎలా ఉన్నాయో. నెమలు చూడండి అరుస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పండ్లు బీర పండ్లు ఫ్రెండ్స్, చాలా బలమైన ఆహారము. Super friends. ఇంకా బాగుంది కొమ్మ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. టేస్ట్ కూడా బాగున్నాయి. కొమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసిందో. విత్తనాలు వేసేయాలి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం భలే ఉన్నాయి. షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు ఫ్రెండ్స్, అంత తీపి ఉండవు మరి, షుగర్ వాళ్ళు కూడా తినొచ్చు. చూద్దాం. ఇక్కడ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసాయో చూడండి, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఒంటరిగానే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఒక కొమ్మ ఎలా కాసిందో. అబ్బా నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్ ఇటు చూస్తాయంటే. రెండు పిరికిళ్ళు కింద తింటే ఇంకా అన్నం కూడా అక్కర్లే ఫ్రెండ్స్.
ఇక్కడ బిగ్ చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది బిగ్ చెట్టు. కాయలు అయితే పిందెలు ఫ్రెండ్స్. చూడు, ఇంకా పాకానికి రాలా, వచ్చినప్పుడు పెడతా వీడియో. పండ్లు మాత్రం అదరకాసినాయి ఫ్రెండ్స్. చూడు ఎలా కాసినాయి. కింద చూసుకో, రాళ్ళు తట్టుకుంటాయి. అబ్బా, చెట్టుకు అన్ని కాయలు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎర్రంగా కాస్తాయి. రెండు పిరికలు కింద కోసుకొని తింటే ఇంకా అన్నం కూడా అక్కర్లే. ఇదే బలం ఫ్రెండ్స్, బలమైన ఆహారం. లోకడు ఒక ఆయన ఇవన్నీ తిని ఈ బా బీర పండ్లు ఎక్కువగా అలిపిగుండె తిండంట, అంత ఎనర్జీ వస్తుంది. ఈ అడవిలో పోతా అంటే వస్తానే ఉంటాయి ఫ్రెండ్స్. చూడు ఎట్టున్నాయా, రకరకాల పక్షుల అరుపులు.
వాటి సంగీతం వింటా పండ్లు కోసుకొని తినచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఆకు లేకుండా కొమ్మకు కాయలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో. కాసిన ప్రతి చెట్టుకు కృతజ్ఞతలే. డైలీ మనం తినకపోయినా వాళ్ళు తింటారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అడవిలోనే కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్. ఈ వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. డైలీ అడవిలో మనం ఒక భాగంగా తిరుగుతూ ప్రకృతిని ఆస్వాదిద్దాం.